గౌడ కులస్తులకు మద్దతుగా నిలిచిన తెలంగాణ బీసీ గ్రాడ్యుయేట్స్ ఫోరం మద్దతు ఇవ్వడం జరిగింది. గౌడ కులస్తులకు మద్దతుగా నిలిచిన తెలంగాణ బీసీ గ్రాడ్యుయేట్స్ ఫోరం మద్దతుతో మరింతగా కదలిక వచ్చింది. నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్ మండలంలో పిప్రి గ్రామంలోని గత వారం రోజులుగా గౌడ కులస్తులకు గ్రామం నుండి సోషల్ బైకాట్ చేయడం వల్ల దీన్ని పూర్తిగా ఖండించిన Telangana BC graduates forum chairman Abbakuni Ashok Goud Pipri గ్రామంలో వీడీసీని వెంటనే రద్దు చేయాలని Telangana BC graduates forum chairman Abbakuni Ashok Goud demand చేశారు.
మైనార్టీ వీళ్ళని ఏం చేసారంటే సోషల్ బైకాట్ చేసారు. అంటే వాళ్ళ కిరాయి ఉన్న ఇళ్ళకి వెళ్ళి ఇప్పుడు ఏదైతే వాళ్ళు రెండు ఇళ్ళ కిరాయి ఉంటే రాత్రికి రాత్రి మాకు వీళ్ళు భూమి జాగ్రత్త దగ్గర కొంచెం స్పేస్ వల్ల గొడవ జరిగింది. దాని జరిగినందుకు మా ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ ఒకటి ఒక బెండర్ సంఘం అని ఉన్నది అన్నట్టు. అది 1950 కంటే దాని ముందు తాతల జమానా నుంచి అది ఉంది. అదే వాళ్ళు కొనసాగిస్తున్నారు. అలా ఒక యూనిటీ ఉన్నది. ఒక కులం కాకపోయినా దాదాపు ఒక 100 కులాల పైగా ఉన్నప్పటికీ వాళ్ళకు వనరుల మీద ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఒక యూనిటీతోని పనిచేస్తారు. అయితే వాళ్ళు తిరగబడ్డరని అన్ని కులాల నుంచి వాళ్ళు ఏం చేసారు, బీడీసీ నుంచి ఆ రూమ్లోకి వెళ్ళి రాత్రికి రాత్రే పాపం ఆయన పద్మశాల అయినా ఛాయలు అమ్ముకుంటాడు, టిఫిన్ చేస్తాడు, చాకలైన బట్టలు విడద్దు, ఈయన హోటల్ క్లోజ్ చేసేయాల, అందరి కుమ్మరైనా కూడా కుండలు చేసు బంద్ అని, మాది అయినా దప్పులు కొట్టుడు బంద్ అని, మేము వేరే వాళ్ళని తెచ్చుకుంటాం మాది వాళ్ళని వీళ్ళని బైకాట్ చేసారు. అయితే నాకు రాత్రి ఫోన్ చేయగానే పొద్దున పోయినా 400 మంది కూర్చున్నారు. మరి వెంటనే ఏసీబీకి ఫోన్ చేసిన, సార్ మీరు కానీ రెస్పాండ్ కాకపోతే మేము డైరెక్ట్ జిల్లా మెజిస్ట్రేట్ పోతాము లేదా కలెక్టర్ దగ్గర పోతాము అన్న. ఏ లేదు రోడ్ సార్ మీరు రండి అని చెప్పగానే వీళ్ళని నేను పోతా అంటే వాళ్ళు కూడా అన్న మీతో మేము ఉంటామని నాతో పాటు 200-300 మంది ఏసీబీ కార్యాలయం డైరెక్ట్ పోటీ ఇచ్చింది. ఇక ఆయన ఏసీబీ బయటకు వచ్చి ఇమీడియట్లీ ఎస్ఐకి ఫోన్ చేసిండు, నేను నువ్వు పోరట్లు ఎక్కువ శకలు శకలు ఎందుకు చేస్తున్నావు, సీదా వాళ్ళకి ఇమీడియట్లీ నువ్వు రెస్పాండ్ అయ్యి వాళ్ళు ఎవరైతే రూమ్ రెంట్ కాల్ చేయాలంటే కనీసం దానికి ఒక 6 నెలల ముందు ఒక ఇన్ఫర్మేషన్ లెటర్ ఇవ్వాలి. ఒక ఏదైతే ఓనర్ రెంటర్ ఉంటే ఒక 6 నెలల ముందు లెటర్ ఇచ్చి ఆయన రెంట్ కాల్ చేయించాలి. అప్పుడప్పుడు ఎట్లా కాల్ చేయించినావు, నువ్వు ఏం చేస్తున్నావు బాల్కొండలు అని చెప్పేసి సిఐకి ఎస్ఐకి ఇమీడియట్లీ వార్నింగ్ చేయగానే ఆ లెటర్ నాకు ఫోన్ చేసింది, అన్న అట్లా అట్లా మీరు ఏసీబీ దగ్గర మేము ఈయనే మాట్లాడతామంటే మీరు మాట్లాడదు కాదు, మీరు కనుక పరిష్కారం చేయకుంటే కలెక్టర్ దగ్గర పోయాల్సిన అవసరం ఉంటుందని వీళ్ళందరూ పిలిచి వాళ్ళు కూడా పెద్ద మనుషులు వచ్చారు, వీళ్ళు వచ్చారు, మేము అందరం కలిసే ఉంటామని చెప్పి వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఇప్పటికైతే అది కొనసాగుతుంది. వాళ్ళు మేము భూమి ఏమో అవసరమైతే దానికి డబ్బులు ఇస్తామని చెప్పేసి ఇస్తే మేము కొనుక్కునే పరిస్థితి ఉన్నామని చెప్పేసి ఆ భూమి దగ్గర నుంచి ఆ ఎస్సీ ఎస్టీ బీసీలు బయటకు వచ్చేదాకా ఆ సంఘటన జరిగింది. అంటే మనం కూడా నేను చెప్పేది ఏంటంటే మన గౌన్లకు అన్యాయం జరిగింది అంటే వేరే కులాలు రారు, కానీ మనం కూడా ఎప్పుడన్నా ఎవరికన్నా ఆపద వస్తే మనం కూడా బీసీలు అందరం కలిసి ఇంకో కులంతో కూడా మనం పోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
వస్తున్నాం వస్తున్నాం
రేపు మనము ఎస్సీలు కలుపుకోవాలా, బీసీలలో ఉన్నటువంటి కులాలందరి దగ్గర పోయి మన బాధలు కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది.
వస్తాం వస్తాం.
అందరికీ చెప్తే మంచో చెడో చెప్పిర్రు అనే ఉద్దేశం వాళ్ళకు కూడా ఉంటుంది.
వస్తాం.
రేపు మీతో పాటు వేరే కులాలు కూడా మీతో తీసుకొచ్చుకోర్రి. మన గౌడ్స్ మనం ఒకటే కాదు, అన్ని కులాలు కలుపుకొని ముందరికి పోయని ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఆ వీడీసీ వ్యవస్థ కూడా ఆల్మోస్ట్ కొన్ని ఊర్లలో రద్దు అయిపోయినాయి. ఈ పిప్రిక గ్రామంలో కూడా రద్దు అయిపోతుందని నేను ఖచ్చితంగా.